ప్రియమైన దేవా, శుభోదయం. ఈ అద్భుతమైన రోజుకు నీకు ధన్యవాదాలు. ప్రభూ, ప్రతిరోజూ నిన్ను వెదకడంలో నాకు సహాయం చెయ్యి. నేను నిన్ను నిజంగా తెలుసుకోవాలనే తపనతో వెదకాలి. హృదయపూర్వకంగా నిన్ను వెదకేలా నన్ను మార్గనిర్దేశం చెయ్యు. యిర్మియా ఇరవై తొమ్మిది పదమూడు ప్రకారం నేను నిన్ను వెతుకుతున్నప్పుడు నన్ను కనుగొంటాను. అట్లే నమ్మకం కలిగిన నన్ను నిన్ను వెతికి రగిలించు. నీ సమీపాన ఉండాలనే ఆతృతను నా అస్తిత్వంలో నింపుము. నీ స్వరాన్ని వినేందుకు నేను ముందచ్చి ప్రేరేపించుకోగలను. నీ మార్గాల్లో నడవాలని కోరుకుంటున్నాను. ప్రభూ, మొత్తం జీవితం నిన్ను వెదుకుతూ గడపడం నా కల. దయచేసి నన్ను నన్ను దూరంగా ఉంచవద్దు ప్రభూ. ప్రతిరోజూ నిన్ను తెలుసుకుంటూ జీవించాలనుకుంటున్నాను. నా ఆశయాలను నుకు నడివడిలో మార్గనిర్దేశం చెయ్యు. జీవితం సమీపంలో నీ యొక్క ప్రేమను అనుభవించాలంటే సిద్ధంగా ఉన్నాను. ఈ రోజుని నిన్ను వెదుకడంలో మనకోసం ప్రత్యేకంగా పేర్చేలా అర్థం చేసుకోగలను.